ఇంత నేను రిస్క్ చేసి మీ ముంగటికి వచ్చినానంటే మీరందరూ దీవించే ఎంతవరకు వెళ్ళగలుగుతా మీరు ఆలోచన చేయాలా. మేధావులు అడ్వకేట్లు కూడా వచ్చారు ఇవాళ, అన్న కూడా వేదిక పైన ఉన్నారు, కొంతమంది జూనియర్ అడ్వకేట్లు కూడా వచ్చారు. పొద్దున్న యూనిఫామ్ లో చూసినా ఇవాళ నార్మల్ గా చూస్తున్నా కాబట్టి నేను దాన్ని రికగ్నైజ్ చేయలేకపోతున్నా. కానీ నేను అరచేతిలో స్వర్గం చూపించి నేను చేస్తా నేను చేస్తా అంటే ఇవాళ ఎవరు పిచ్చోళ్ళు లేరు, అందరి చేతులలో గూగుల్ ఉన్నది, అందరు మేధావులే. కొట్టి చూస్తే ఈయన కరెక్ట్ చెప్తున్నాడా, ఈయన అబద్ధం ఆడుతున్నాడా అని తెలిసిపోతుంది. పార్లమెంటరీ బిల్ కాబట్టి అందరూ ఒకసారి చప్పట్లతో సన్మానం చేద్దాం. నేను ఎందుకు చెప్తున్నానంటే ఇవాళ వరకు మనకు ప్రశ్నించే గొంతు లేదు, మన మన గొంతుని నొక్కేశారు. అందుకే ఇవాళ తను బాధ మొత్తం చెప్పుకుంటున్నాడు. ఎస్, ఇది నిజం, ఇది ఏ పార్టీలలో ఎలక్షన్ కాదు, ఇది మేధావుల ఎలక్షన్. మీరు ఇంతకుముందు బీఆర్ఎస్ కి ఛాన్స్ ఇచ్చారు, మీరు ఇవాళ ఇంతకుముందు కాంగ్రెస్ కి ఛాన్స్ ఇచ్చారు, మీరు ఆల్రెడీ వాళ్ళ పరిపాలన చూసుకున్నారు. మీరు మేధావులైతే, పొలిటికల్ అనాలిసిస్ అయితే మీరు ఆలోచన చేయాలి. ఇవాళ గుణపాఠం చెప్పి మీకున్న డిమాండ్స్ అన్ని ఫుల్ఫిల్ చేసుకోవాలంటే ఈ ఇండిపెండెంట్ అభ్యర్థిగా నేను నిలబడ్డా కాబట్టి ఇవాళ మీరు మంచిర్యాలలో మీరు మాట్లాడండి. నిన్న ముస్తాక్ అలీ సార్ మీటింగ్ ఎట్లా జరిగింది అని అంటే ఫంక్షన్ హాల్ మీ మీకన్నా త్రీబుల్ రేట్ ఫుల్ అయింది అక్కడ. ఎందుకంటే అక్కడ ముప్పై నాలుగు వేల ఓట్లు ఉన్నాయి ఆల్రెడీ. వాళ్ళు కూడా మాట మాటియడం జరిగింది, వాళ్ళు కూడా దీవించారు, అన్నా నువ్వు ముందుకెళ్ళు, నేను మీతోని మీ మాతో కలిసి ఉన్నావని. నిన్న కళ్యాణి అక్క కలిసింది, కళ్యాణి అక్క ఏం చెప్పింది, అన్నా నేను గ్రూప్ వన్ కోసం ప్రిపేర్ అయినా అన్నా, ప్రిలిమినరీ ఎగ్జామ్ క్వాలిఫై అయినా, మెయిన్స్ రాద్దాం అనుకుంటే ఏదో లొల్లి ఇంత లొల్లి, ఆ నోటిఫికేషన్ సరిగ్గా రాక, ఆ రిజల్ట్ సరిగ్గా రాక నేను ఒక స్టార్ట్అప్ పెట్టుకున్నా అన్న అన్నది. స్టార్ట్అప్ ఎవరికి? మన ఉన్న యువతకి. ఇవాళ సరే నువ్వు బీటెక్ చేసినావు, నువ్వు ఇంకోటి చేసినావు, నువ్వు ఎంబీఏ చేసినావు, నువ్వు ఇంకో గ్రాడ్యుయేషన్ చేసి ఉంటావు, కనీసం పది పది లక్షలు ఒక ఎలక్షన్ ఫండ్ కి ఒకటే వర్గానికి తీసుకుపోయి పది పది లక్షలు ఇది అది అని ఇస్తున్నారు తప్ప ఒక గ్రాడ్యుయేట్ కి కమ్సే కమ్ ఆయన ఒక స్టార్ట్అప్ చేస్తే ఒక యాభై వేలన్న ఫైనాన్షియల్ ఎయిడ్ మనల్ని తీసుకొస్తే ఎంత ముందుకు యువత పోతుంది, ఎంత కొత్తదనం వస్తుంది, ఎన్ని కంపెనీలు వస్తాయి, ఎంత ఇన్నోవేషన్ వస్తుంది. నేను ఇవాళ మీకు మాటిస్తున్నా, నేను ఇవాళ మీ ముందట ప్రమాణం చేసి చెప్తున్నా, మీరు నన్ను ఆశీర్వదించండి. నేను ముందుకెళ్ళి గ్రాడ్యుయేట్స్ కి స్టార్ట్అప్ ఇంక్యుబేషన్ సెంటర్స్ తో కంపల్సరీగా చేనేత కార్మికులు కూడా ఒక మంచి కంపెనీ స్టార్ట్ చేసుకునేటట్టు, చిన్న చిన్న బిజినెసెస్ మన గ్రాడ్యుయేట్స్ ఎవరైతే పెట్టుకున్నారో చిన్న చిన్న కంపెనీలు పెట్టుకునేటట్టు వాళ్ళకి గవర్నమెంట్ ఫైనాన్షియల్ ఎయిడ్ కంపల్సరీగా నేను కౌన్సిల్లో కూర్చుంటే మాత్రం నేను తీసుకొస్తాను. నేను మీకు వాళ్ళ మాటిస్తున్నా.
అన్న చెప్పింది చాలా నిజం. ఎగ్జామ్స్ గురించి చెప్పిండు, పొలిటికల్ పార్టీస్ గురించి చెప్పిండు. అన్న ఓట్లు అయితే ఓట్లు ఓట్లు అడిగేటప్పుడు అయితే దగ్గరకు వస్తారు, ఇంటికి వస్తారు, అన్ని చేస్తారు, కానీ ఎలక్షన్ గెలిచిన తర్వాత ఎవడు మనల్ని పట్టించుకోడు అని. ఎస్, ఇది నిజం. కానీ మీ మధ్యలో వాళ్ళ మధ్యలో ఏంది అని అనుకుంటే మీరు నా గురించి కరీంనగర్ లెవెల్ అడుగు అడుక్కోవచ్చు. కరీంనగర్ శివాలయం ముందిల్లు అన్న అంటున్నాడు, అన్న నీ ఇల్లు ఆదర్శ నగర్ కదా అని. ఈ అన్న చూసిండు నన్ను ఎక్కడో ఎక్కడో ఫోటోలను ఎక్కడో బ్యానర్లను చూసిండు. ఆయన అంటున్నాడు, అన్న నీ ఇల్లు శివాలయం ముందడి ఇల్లు ఉంటది కదా అని అడుగుతున్నాడు. అయితే నేను ఇవాళ మీకు ఏం చెప్పుకున్నా, మీరందరూ జాగ్రత్తగా మీరు అనాలిటికల్ అప్రోచ్ తోని మీరందరూ ఎలక్షన్ వచ్చేసింది కాబట్టి పక్కడబందీగా మీరు ఓటేయాలని నేను మీకు మాటిస్తున్నా. నేను మీరు ఇంకా ఇంకా ప్రాబ్లమ్స్ చూసుకుంటే ప్రైవేట్ ఎంప్లాయీస్లలో ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మోడల్ స్కూల్స్ టీచర్స్ లో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. నిన్న నేను రాసుకుంటే, లిస్ట్ రాసుకుంటే తెలుగు పండిత్ వాళ్ళ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, హెచ్పిటి చేసిన వాళ్ళ వాళ్ళ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్స్ వాళ్ళ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఒక టీచర్లే కాదు, నిన్న ఇంకో ఆయన వచ్చిండు, ఏదో ప్రైవేట్ కంపెనీ నుంచి వచ్చిండు, వాళ్ళ ప్రాబ్లమ్స్ కూడా చాలా ఉన్నాయి. నేను అడిగేది ఒకటే, మీకు ఒకవేళ ఒక కమ్యూనిటీకి సంబంధించిన గ్రాడ్యుయేట్స్ కమ్యూనిటీకి సంబంధించిన ఎవరు ఇప్పటిదాకా దాన్ని సొల్యూషన్ తీసుకురాలేని పరిస్థితి, నేను మీకు ఇవాళ మాటిస్తున్నా, గ్రాడ్యుయేట్ హెల్ప్ డెస్క్ పెట్టి కమిటీలు డిఫరెంట్ సార్ట్ ఆఫ్ కమిటీస్ పెట్టి నేను మీతో ఒకటిగా మిమ్మల్ని ఒకటిగా కంపల్సరీగా ఉన్న ప్రాబ్లమ్స్ తీర్చిదిద్దుతా అని మాటిస్తున్నా. అన్నల్లారా అక్కల్లారా మీరు ఆలోచన చేయాలా? ఒక కమిటీ గవర్నమెంట్ హోదాలో ఉన్న వాళ్ళు ఎవరైనా బ్యూరోక్రాట్సే కానివ్వండి, లేకపోతే హయ్యర్ అఫీషియల్సే కానివ్వండి, ఇవాళ ఉన్న రాజకీయ నాయకులే కానివ్వండి, మీరు నేను ఇప్పుడున్న ప్రజెంట్ గవర్నమెంట్ ని ఒకటే అభినందిస్తున్నా. ఏంటంటే ఏ ఒక్క IT మినిస్టరో ఎవరి ఐడియానో తెలియదు, కానీ ఒక ఐడియా తీసుకొచ్చిర్రు, తెలంగాణ రైజింగ్ అని తీసుకొచ్చిర్రు. గవర్నమెంట్ అండ్ ప్రైవేట్ సెక్టార్స్ తోని కొలాబరేట్ చేసుకుంటూ ముందుకు వస్తున్నారు. అందులో కొన్ని గవర్నమెంట్ స్కూళ్ళు ప్రైవేట్ స్కూళ్ళు కొలాబరేట్ అయ్యి ముందుకు వస్తున్నాయి. అప్పుడు ఇద్దరికి వాళ్ళకి ఒక్కరొక్కరు ఐడియాస్ పంచుకునే అవకాశం దొరుకుతున్నది. ఇవాళ యువత తరానికి డిగ్రీ ఫైనల్ ఇయర్ లోనే స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ పేరుతోని ఒకవేళ సర్టిఫికేషన్ ఇప్పించి కొలాబరేషన్ ఇప్పించి ఇండస్ట్రియల్ కొలాబరేషన్స్ పెడితే, నేను అనేది ఒకటే, proper route mapping, route planning. నువ్వు ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తే ఇవాళ కరీంనగర్ నుంచి సిరిసిల్ల నుంచి బండి స్టార్ట్ చేస్తే సిద్దిపేట పోయా హైదరాబాద్ పోయే పరిస్థితి. రూట్ క్లియర్ ఉంది, పోతున్నారు. పిల్లలు ఎట్లా పోవాలో తెలియదు, వాడు ఏదో ఏదో ఒక నోటిఫికేషన్ వస్తుంది, పట్టుర్రి అందరు మూడు లక్షల మంది దానికి అప్లై చేద్దాం. అలా B C A, B C B, B C C, B C D, S C, S T అని అందులో ఈ ఎలక్షన్ చూసుకుంటే నేను ఒక రెడ్డి బిడ్డ అని, నేను ఒక బీసీ బిడ్డ అని, నేను ఇంకో బిడ్డ అని కొట్లాడుతున్నారు తప్ప నేను ఒక ఎస్సీ బిడ్డ, నేను ఒక ఎస్టీ బిడ్డ, నేను ఒక దళితుని బిడ్డ, నేను ఒక మైనారిటీ బిడ్డ, నేను అందరి కోసం కొట్లాడతాని ఏ ఒక్క లీడర్ రాలేకపోతున్నాడు. నేను మీకు ఇవాళ మాటిస్తున్నా, మీరు నన్ను దీవించండి, మీరు నన్ను ఆశీర్వదించండి, నేను మీలో ఒకటిగా అందరి కోసం ఒక సెక్యులర్ లీడర్ గా పనిచేస్తానని మీకు ఇవాళ మాటిస్తున్నా.